అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకం ద్వారా వారికి ఒక డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది రాబోతుంది. మరి PM Kisan కింద ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా మనకు 20 విడత డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి 20 విడత డబ్బుల కింద ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా మనకి డబ్బుల విడుదలకు సంబంధించి అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. దయచేసి PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఈ డబ్బులు రావాలంటే మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మీరు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM Kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు 19 విడతల డబ్బులను అయితే పూర్తి చేశారు. మరి 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి 2000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకం ద్వారా మనకు ఈ యొక్క 20 విడత రావాలంటే తప్పకుండా మనం ఈకేవైసీ చేసుకుని ఉండాలి. మీరు ఈకేవైసీ చేసుకుని ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. మరి PM Kisan 20 విడత డబ్బులను మే మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఇలా జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు కనుక చిన్న చిన్న తప్పులు అంటే ఈకేవైసీ చేసుకోవాలి. దాంతోపాటు మీరు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు రైతు గుర్తింపు కార్డును తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క సాయం అయితే అందుతుందన్నమాట. మరి ఈ విధంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఈ విధంగా మీరు చేసుకోండి. కాబట్టి మీరు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అలాగే రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క PM kisan 20 విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు మనకు పిఎం కిసాన్కి సంబంధించి మే మొదటి వారం నుంచి కూడా ప్రతి రైతుకు కూడా 20 విడత డబ్బులు అయితే జమ అవుతాయి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మీ ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క పిఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా మీకు అందిస్తూ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.